సినిమా పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ప్రముఖ నటి సమంత రూత్ ప్రభు ఇప్పుడు నిర్మాతగా మరోసారి తన కొత్త ప్రయాణం మొదలుపెట్టింది. అయితే ఈ సినిమా టైటిల్ వినగానే ఒక ఇంటి ఆత్మీయత, కుటుంబ బంధం, ప్రేమ, త్యాగం అనే భావాలు గుర్తుకు వస్తాయి. మా ఇంటి బంగారం అనేది పూర్తిగా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కబోతుందని తెలుస్తుంది. ఇది ప్రేమ, మాతృత్వం, సంబంధాల విలువ మరియు మహిళా గౌరవం చుట్టూ తిరిగే సన్నిహితమైన కథ అని సమాచారం. సమంతకు ఎప్పటి నుంచే సామాజిక విలువలతో కూడిన కంటెంట్ మీద ప్రత్యేక ఆసక్తి ఉంది. అందుకే ఆమె ఈ ప్రాజెక్టుకు నిర్మాతగా ముందుకొచ్చిందని పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే సమంత శుభం వంటి సినిమాతో ప్రొడ్యూసర్గా తన ప్రతిభను నిరూపించుకుంది. ఇప్పుడు మా ఇంటి బంగారం ద్వారా కెమెరా వెనుక ఉన్న మహిళా శక్తిగా నిలబడుతుంది. ఇప్పుడు రాజు నిడిమోరుతో కలిసి నిర్మించబోయే ఈ ప్రాజెక్టు ఆమె కెరియర్లో మరో మైలురాయిగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే సమంత ఒక పోస్ట్ చేసింది. ఈ సినిమా నాకు చాలా దగ్గరగా ఉన్న ప్రాజెక్టు. నేను ఈ కథ విన్న క్షణం నుంచే ఇందులో ఉన్న భావోద్వేగాన్ని అనుభవించాను. కుటుంబం, ప్రేమ, ఆత్మగౌరవం ఇవే మన జీవితానికి పునాది. మా ఇంటి బంగారం ఆ విలువలను గుర్తు చేసే సినిమా అవుతుంది. ఈ ప్రయాణం ప్రారంభమైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు మీ ఆశీర్వాదాలు కావాలి అంటూ రాసుకొచ్చింది సమంత. దీంతో ఈ పోస్ట్ వైరల్గా మారింది. సమంత పోస్ట్ వెంటనే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అయింది. హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతున్నాయి. అభిమానులు ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రొడ్యూసర్గా సమంత రాకెట్ అంటూ కామెంట్ చేస్తున్నారు.